గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్తే సార్. రాజేష్ గారు, నారా లోకేష్కి ఈసారి పూర్తి స్థాయిలో పార్టీ బాధ్యతలు అప్పగించాలని డిమాండ్ తెలుగుదేశం పార్టీలో వినిపిస్తుంది. ఎలాగూ వచ్చేది కూటమి ప్రభుత్వమే కాబట్టి రాష్ట్రాన్ని గాడిలు పెట్టేందుకు చంద్రబాబు గారు ఆయన కృషి చేస్తూ ఉంటారు. పార్టీని కూడా పటిష్టపరచాలంటే ప్రభుత్వంలో భాగస్వామి కాకుండా నారా లోకేష్ పూర్తి స్థాయిలో పార్టీకి అంటిపెట్టుకుని ఉండాలని చెప్పి ఒక వర్గం పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తుంది పార్టీలో. ఏమంటారు సార్?
పార్టీ సారథ్య బాధ్యతలు, ప్రభుత్వ సారథ్య బాధ్యతలు రెండిటినీ సమన్వయం చేస్తూ జోడుగుర్రాల సవారీ అనేది కొంత కష్టతరమైన వ్యవహారమే. చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా కొనసాగిన సందర్భంగానూ వారే పార్టీ అధ్యక్షులుగా ఉన్నారు. రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు అంటే ప్రతిపక్ష నాయకుడిగా కొనసాగుతూ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు. మళ్ళీ తిరిగి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వారు ముఖ్యమంత్రిగా కొనసాగుతూ పార్టీ అధ్యక్షులుగా ఉన్నారు. ఇక్కడే కొంత పార్టీ శ్రేణుల నుంచి వ్యక్తమైన అభిప్రాయం ఏంటి అంటే, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు పాలకుడుగా ఉన్నా ఆయన పూర్తి స్థాయి కాన్సన్ట్రేషన్ మొత్తం కూడా పాలనా వ్యవహారాల మీదే ఉంటుంది తప్ప పార్టీ రోజువారీ కార్యకలాపాల మీద కానీ, పార్టీని ప్రజలకు చేరువ చేసే అంశంలో కానీ పెద్ద శ్రద్ధాసక్తులు కనపరచరు ఆయన. దాంతో అధికారంలో ఆయన ఉన్న సందర్భంగా పార్టీ నుంచి ప్రాపర్ ఫీడ్బ్యాక్ కూడా లేని పర్యవసానం పార్టీ ప్రజలకు దూరం జరుగుతుంది. సమాజంలో ఏం జరుగుతుందనేది పార్టీ వైపు నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోకుండా పూర్తి స్థాయి అధికార వ్యవస్థ మీద ఆధారపడటం వల్ల అంటే ఆ అధికారం ఓటంతో కోల్పోవాల్సి వస్తుంది అని చెప్పన్న భావన సగటు తెలుగుదేశం శ్రేణుల్లో ఏర్పడింది. ఇటువంటి సందర్భంలోనే ఈ మధ్య నారా లోకేష్ పాదయాత్ర సందర్భంగా కానీ, ఎన్నికల ప్రచార సభల్లో కానీ, మంగళగిరిలో పర్యటించే సందర్భంగా కానీ విలేకరులు రేపటి రోజున ప్రభుత్వంలో మీ బా మీరు ఎటువంటి బాధ్యత తీసుకోబోతున్నారు అని చెప్పని తను ప్రస్తావించినప్పుడు, తన దగ్గర ప్ర తను ప్రశ్నించిన సందర్భంలో కూడా లోకేష్ కూడా నేను వెంటనే ప్రభుత్వంలో మంత్రిగా బాధ్యతలు తీసుకోవడానికి సిద్ధంగా లేను అని కూడా ఒక మాట చెప్పడం జరిగింది. ఇదే అంశంలో చంద్రబాబు నాయుడు గారి అభిప్రాయం వేరుగా ఉండుండొచ్చు. కాకుండా ఏంటంటే ఇప్పుడు వస్తున్న ఈ ప్రశ్న గత ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడు గారు పార్టీ అధ్యక్షులుగా కొనసాగుతూ ఉన్నారు. వ్యవస్థాపక అధ్యక్షులు ఎన్టీ రామారావు గారి కన్నా కూడా సుదీర్ఘకాలం చంద్రబాబు నాయుడు గారు పార్టీ సారథ్య బాధ్యతలు నిర్వహించారు ఇప్పటిదాకా. పైగా ఇప్పుడు ఒక ప్రత్యేక పరిస్థితుల్లో, అంటే ఇప్పుడు జరిగిన ఎన్నికల్లో అధికారం దక్కిన పక్షంలో, అంటే ఇప్పటికి అందుతున్న సర్వే ఫలితాలు, ఇప్పుడు విశ్లేషకుల అంచనాలు ఇవన్నీ చూస్తే తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో ఉన్న కూటమికి సానుకూల ఫలితాలు రాబోతున్నగా వార్తలు వస్తున్న నేపథ్యంలో రేపటి రోజున ఆయన మరొకసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన పక్షంలో ఈ ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా హయాంలో రాష్ట్రం సాధించాల్సిన స్థాయిలో పురోగతి సాధించని నేపథ్యంలో రాజధాని నిర్మాణం కానీ, ఇరిగేషన్ ప్రాజెక్టుల పరంగా కానీ, పారిశ్రామికీకరణ పరంగా కానీ, ఆర్థిక స్థితి పరంగా కానీ రాష్ట్రం దిగజారుడు ప్రమాణాలు నమోదైన నేపథ్యంలో రాష్ట్రాన్ని తిరిగి గాడిలో పెట్టాలి అన్నా, ఏ నమ్మకంతో అయితే ప్రజలు తమకు అధికారం కట్టబెట్టారో ఆ నమ్మకం తిరిగి నిలబెట్టుకోవాలి అన్నా కూడా చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో పరిపాలన మీదే కేంద్రీకరించాల్సిన అవసరం ఉంటుంది. ఆయనకున్న శక్తియుక్తులు మొత్తం కూడా. పైగా తొంభై ఐదు రెండు వేల నాలుగు నాటి వయసు కాదు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిది. ఆ రోజు నలభై ఐదు సంవత్సరాల వయసులో వారు మొట్టమొదటిగా ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఇవాళ డెబ్బై నాలుగు నుండి డెబ్బై ఐదో సంవత్సరంలోకి అడుగు పెట్టారు వారు. అంటే ఆల్మోస్ట్ థర్టీ ఇయర్స్. ఆనాటి ఎనర్జీ లెవెల్ మనం కూడా ఎక్స్పెక్ట్ చేయలేం. ఆయనకున్న ఆ ఎనర్జీ, ఆ శక్తి సామర్థ్యాలు, ఆ ఆలోచన పాలన మీద పూర్తి స్థాయిలో కేంద్రీకరించాల్సిందే. ఐదు కోట్ల మంది ప్రజలు తన మీద ఏ నమ్మకంతో ఈ అవకాశం కల్పించారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాల్సిందే పాలకుడుగా. ఇదే సందర్భంలో పార్టీ సారథ్య బాధ్యతలు గతంలో ఆయనకు లేని వెసులుబాటు ఏంటి అంటే, ఇప్పుడు లోకేష్ రూపంలో ఆయనకు ఒక ఎదిగొచ్చిన కొడుకు, తను యువగళం ద్వారా చేసిన పాదయాత్ర, పార్టీ క్యాడర్ తోటి తను సమన్వయం చేసుకుంటున్న తీరు, క్యాడర్ కూడా తన్ని రిసీవ్ చేసుకుంటున్న తీరు, వీటన్నిటి నేపథ్యంలో ఒక రకంగా చంద్రబాబు నాయుడు గారికి రాజకీయపు ప్రత్యామ్నాయంగా నారా లోకేష్ ఎమర్జ్ అయ్యాడు అన్న భావన ఇప్పటికే ప్రజల్లో బలపడిపోయింది. తెలుగుదేశం సగటు శ్రేణుల్లో చంద్రబాబు నాయుడు గారి తర్వాత నారా లోకేష్ అనే భావన ఇప్పటికే బలపడిపోయింది. ఇటువంటి నేపథ్యంలో నారా లోకేష్కి పార్టీ సారథ్య బాధ్యతలు అప్పజెప్పి పాలనాపరమైన వ్యవహారాల్లో చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో ఎంగేజ్ అయ్యి ఉండటం వల్ల అది పార్టీని బలోపేతం చేయడానికి ఉపయోగపడుతుంది తప్ప, ఇప్పుడు నారా లోకేష్ బదులు వేరే ఇంకొకరు వే ఇంకొకరు ఇంకొకరు వేరే ఇంకొకరు ఎవరైనా అయితే అది ఇంకొక పవర్ సెంటర్గా ఎమర్జ్ అవడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే సార్,
పా పార్టీలో సమాంతర నాయకత్వ సంక్షోభానికి దారితీయటానికి కూడా భవిష్యత్తులో ఆస్కారం ఉంటుంది.
ఓకే
ఇక్కడ తండ్రి కొడుకులు, ఏకైక సంతానం లోకేష్. ఏ రోజైనా సరే చంద్రబాబు నాయుడు గారి సక్సెసర్ లోకేషే. ఇటువంటి పరిస్థితిలో ఇటువంటి వాటికి లోకేష్ ద్వారా ఆస్కారం ఉండదు.
సార్, ఇంకొక విషయం, ప్రత్యర్థులు విమర్శలు చేస్తూనే ఉంటారు. సో చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, అంటే తెలుగుదేశం పార్టీ అది ఎన్టీఆర్ది, వీళ్ళు వెన్నుపోటు పొడిచి లాక్కున్నారని చెప్పి విమర్శలు గతంలో కొడాలి నాని వల్లభనేని వంశీ వాళ్ళు అంటాడు విమర్శలు చేసిన పరిస్థితి ఉంది. అసలు నారా లోకేష్కి ఇప్పుడు పూర్తి స్థాయిలో బాధ్యతలు అప్పగిస్తే, గతంలో కూడా వాళ్ళు చెప్పారు ఎన్టీఆర్ వారసులు ఇప్పటికైనా తీసుకోండి మీ పార్టీని అని చెప్పి, ఇప్పుడు ఆ బాధ్యతలు నిజంగా అప్పగిస్తే కనుక వీళ్ళు ఇంకా రెచ్చిపోయే అవకాశం ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఎలాంటి సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది?
ఇక్కడ ఒకటి వాస్తవం, ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు పార్టీ ఆవిర్భావ ప్రకటన చేసినాడు. ఒక కథానాయకుడిగా రాజకీయాల్లోకి వచ్చిన ఎన్టీ రామారావు గారిని ఓన్ చేసుకుంది ప్రజలు. ఆయన ప్రకటించిన పార్టీ వెనక నడిచింది కార్యకర్తలు. నాలుగు దశాబ్దాలుగా ఆ పార్టీ జెండా మోస్తున్నది కార్యకర్తలు. ఆ పార్టీలో ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఆమోదం పొందాల్సింది కార్యకర్తలది. కొడాలి నాని ఎవరు, వల్లభనేని వంశీ ఎవరు, వాళ్ళ విమర్శల కోసం తెలుగుదేశం పార్టీ అంతర్గత వ్యవహారాలు తెలుగుదేశం ఎందుకు పరిగణలోకి తీసుకోవాలి? తెలుగుదేశం పార్టీకి ఏది మంచి ఏది చెడు అని చెప్పని నిర్ణయం తీసుకోగలిగే పరిజ్ఞానం, పరిణతి, అనుభవం, నాలుగు దశాబ్దాల సుదీర్ఘ ప్రస్థానం తెలుగుదేశం పార్టీకి ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఎవరిని నాయకుడిగా ఎంపిక చేసుకోవాలి అనేది పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఒక ప్రస్తావన వచ్చినాడు. ఇక్కడ చరిత్రలో కొన్ని అంశాలు గుర్తు చేసుకోవాలి మనం. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఎన్టీ రామారావు గారిని ఇందిరాగాంధీ గారి నాయకత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం రాష్ట్రంలో రామ్లాల్ అనే ఒక గవర్నర్ ద్వారా, నాదెండ్ల భాస్కరరావు గారి ద్వారా రామారావు గారి నాయకత్వాన్ని అస్థిరపరిచే ప్రయత్నం జరిగింది. కానీ ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం బగ్గుమన్నారు, పోలీస్ కాల్పులకు దారితీసింది. సరిగ్గా నెల రోజులకి మళ్ళీ తిరిగి అదే కేంద్ర ప్రభుత్వం తిరిగి ఎన్టీ రామారావు గారిని పదవిని అధిష్ఠించేలాగా నిర్ణయాలు చేయాల్సిన పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ సగటు పౌర సమాజం సృష్టించింది. కానీ పంతొమ్మిది వందల తొంభై ఐదులో తెలుగుదేశం పార్టీలో అంతర్గతంగా ఒక సంక్షోభం తలెత్తింది. అదే ఎన్టీ రామారావు గారిని తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులే ఆయన్ని తప్పించి చంద్రబాబు నాయుడు గారిని పార్టీ అధ్యక్షుడిగా, ముఖ్యమంత్రిగా ఎంపిక చేసుకున్నారు. ఇప్పుడు కూడా ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో లాగానే ప్రజల్లోకి వెళ్ళారు. కానీ రామారావు గారికి ప్రజామోదం దక్కల. పరిస్థితులు పరిణామాలను బట్టి నిర్ణయం తీసుకోగలిగిన వివేకం, విచక్షణ తెలుగుదేశం శ్రేణులకు ఉన్నాయి. పార్టీని కాపాడుకోవాలి అనే నిర్ణయం తీసుకోవాల్సిన సందర్భం వచ్చినప్పుడు వ్యవస్థాపక అధ్యక్షులు రామారావు గారిని తప్పించి చంద్రబాబు నాయుడు గారిని ఎంపిక చేసుకున్న పరిణతి ప్రదర్శించారు తెలుగుదేశం శ్రేణులు. రేపు మరొకసారి ఇంకొక నాయకుడిని ఎంపిక చేసుకోవాల్సి వచ్చినా అది తెలుగుదేశం పార్టీ ఇంట్రెస్ట్లో, తెలుగుదేశం శ్రేణుల మనోభిష్టాలకు అనుగుణంగా నిర్ణయం జరుగుతుంది తప్ప ఎవరో కొడాలి నాని అసలు వాళ్ళ పాత్ర ఏంటి, వాళ్ళ ప్రమేయం ఏంటి? వాళ్ళున్న పార్టీలో శాశ్వత అధ్యక్షుడిగా ప్రకటించుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అది చూసుకోమనండి ముందు వాళ్ళని. అంతేగాని తెలుగుదేశంలో
అంటే మాట్లాడితే వెళ్ళు జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తావన తీసుకొచ్చి అసలు వారసులు రా ఎన్టీ రామారావు వారసులు
అసలు ఎవరండి జూనియర్ ఎన్టీఆర్? నేను ఇప్పుడు అడుగుతున్నా, రెండు వేల తొమ్మిదిలో ఒక ఎన్నికల్లో క్యాంపెయిన్ చేశాడు. ఆ తర్వాత అతని కంట్రిబ్యూషన్ ఏంటి తెలుగుదేశం పార్టీలో? రెండు వేల పద్నాలుగులో దాదాపుగా అరవై నాలుగు సంవత్సరాలు బహుశా అయ్యి ఉండొచ్చు చంద్రబాబు నాయుడు గారికి అప్పటికి. అరవై నాలుగో సంవత్సరంలో ఆయన రెండు వేల ఎనిమిది వందల కిలోమీటర్ల పాదయాత్ర చేశారు. ఆయన రెక్కల కష్టంతో పార్టీ అధికారంలోకి వచ్చింది. జూనియర్ ఎన్టీఆర్ ఒక్క ఐదు నిమిషాలు వచ్చి పార్టీ క్యాంపెయిన్ చేశాడా? ఒక్క ఐదు నిమిషాలు కనీసం ఒక అప్పీలు, ఒక ట్వీటు, ఒక పోస్టు, తన ఫ్యాన్స్కి ఒక పిలుపు ఏమైనా ఇచ్చాడా?
ఫోర్టీన్లో లేదు జైలు.
రెండు వేల పద్దెనిమిదిలో వాళ్ళ అక్క సుహాసిని స్వయంగా కూకట్పల్లిలో కంటెస్ట్ చేయడం జరిగింది. మరొకసారి మా అక్కని గెలిపించడం ఒక అప్పీల్ అన్న చేశాడా? రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది. ఆ ఎన్నికల్లో ఏమైనా తను క్యాంపెయిన్ చేశాడా? తెలుగుదేశం పార్టీ శ్రేణులు అత్యంత తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కొన్న పరిస్థితి ఈ ఐదేళ్లలో. వాళ్ళ తాతగారి పేరు మీద ఉన్న హెల్త్ యూనివర్సిటీని వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ అని చెప్పని పేరు మారిస్తే ఆ ఇచ్చిన ట్వీట్ ఇంటెన్సిటీ చూసాం కదా మనం. భువనేశ్వర్ గారిని అసెంబ్లీ వేదికగా అత్యంత జుగుత్సాకరమైన పదజాలంతో విమర్శిస్తే ఎన్టీఆర్ స్పందన చూసాం కదా మనం, ఎంత ఘాటైన స్పందన వ్యక్తం చేసింది. ఇవాళ పార్టీతో ఎవరు అటాచ్డ్గా ఉంటే వాళ్ళని శ్రేణులు ఓన్ చేసుకుంటాయి.
ఓకే.
అతను పార్టీతో సెయిల్ అవుతా ఉండున్నట్టయితే రెండు వేల తొమ్మిది నుంచి తన రైట్ క్లెయిమ్ చేసుకోవడానికి ఆస్కారం ఉండేది. చాలా త్వర త్వరగా చాలా చిటారు కొమ్మకు చేరిపోవాలని ఆలోచనలతోటి తను దూరం జరిగాడు. శ్రేణుల్ని ఎట్లా బ్లేమ్ చేస్తారు? ఇవాళ పార్టీలో కంట్రిబ్యూషనే లేకుండా పార్టీని నిరంతరంగా శ్వాసగా ఊపిరిగా బతుకుతున్న నాయకత్వాన్ని కాదని చెప్పని, అసలు పార్టీ అంటే కనీసం మాత్రపు కన్సర్న్ చూపిన వాళ్ళని తీసుకొచ్చి పార్టీ బాధ్యతలు ఎందుకు అప్పచెప్తారు ఎవరైనా?
ఓకే.
అట్లా అప్పచెప్పాలని కోరుకునే వాళ్ళు వాళ్ళ ఇల్లు వాళ్ళు సక ముందు సక్రమంగా చక్కదిద్దుకోమనండి. జూనియర్ ఎన్టీఆర్ రెండు వేల తొమ్మిది నాడు తనకి దక్కిన అవకాశాన్ని తన కెరీర్కి ప్రయారిటీ ఇచ్చి తనే దూరం జరిగాడు. రేపు రోజున పార్టీ మీద తనకి రైట్ రావాలి అని అంటే కష్టకాలంలో కనుక వచ్చి పార్టీకి అండదండలు అందించున్నట్టయితే ఛాన్స్ ఉండేది. దాన్ని అందుకోలే తను.
Thank you very much sir.